ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. నమ పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. Telugu Rushi TV ప్రేక్షకులకు, భగవద్భక్తులందరికీ కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. విశ్వావసునామ సంవత్సరములో ద్వాదశ రాశి వారి యొక్క ఫలితాల్లో ముందుగా మేషరాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. మేషరాశి వారి యొక్క ఆదాయము 2, 14 ఖర్చుగా ఉన్నది. అదేవిధంగా రాజ్యపూజము 5, అవమానము 7గా ఉన్నది. ఇక ఈ మేషరాశి వారి యొక్క గ్రహచార గోచారాలను చూడగా అన్ని విధాలుగా అనుకూల కాలమనే చెప్పుకోవాలి. భాగ్య వ్యయాధిపతి అయినటువంటి గురుడు 2, 3 స్థానాల్లో సంచారము చేస్తూ ఉన్నాడు. ఏ వృత్తి వ్యాపారాలు చేయవారికైనా కూడా ఎట్టి లోటుపాటు కలగవనే చెప్పుకోవాలి. వీరికి అన్ని విధములుగా తగినంత ఆదాయము చక్కగా చేతికందే అవకాశాలు కనబడుతున్నాయి. వ్యవహారాలు చేయువారికి జయము, చేయు కార్యాలందు మంచి నిపుణత సాధించగలుగుతారు. మీరు ఎదుటి వారిని తొందరగా తమ వశము కూడా చేసుకుంటారు. మీ యొక్క శక్తి సామర్థ్యాలను ఇతరులు గుర్తించుటచే చక్కటి గౌరవ లాభాలు పొందుతారు. మంచి జీవన లాభాలు కలుగును. అయితే ఎంత ధైర్యంగా ఉన్నను కూడా లోపల కొద్దిగా అధైర్యము, పెరికితనాన్ని కలుగుతారు. ముందుగా కొంత అసంతృప్తిగా ఉన్నప్పటికీ కూడా తదుపరి మంచి మేలే జరుగుతుంది. సంఘంలో చక్కటి గౌరవాదులు, పెద్ద పెద్ద వారితో పరిచయాలు కూడా పెంచుకుంటారు. గృహంలో కూడా చక్కటి శుభకార్యాలు చేస్తారు. రాహువు కూడా మంచి స్థితిలో ఉన్నందువల్ల గత సంవత్సరం కంటే మెరుగైన ఫలితాలు పొందగలుగుతారు. ఆరోగ్యం కూడా చక్కగా ఉంటుంది. జీవిత భాగస్వామితో ఆనందం లభించి మంచి అన్యోన్యతంగా జీవిస్తారు.
శత్రువులు కూడా మీకు మిత్రులై సహాయ సహకారాలు అందించగలుగుతారు. శని ప్రభావం వల్ల భూ సంబంధ వ్యవహారాలందు కూడా విజయాన్ని అందుకుంటారు. జీవన స్థాయి పెరుగుతుంది. సుఖ సంతోషాలు చక్కగా ఉంటాయి. అదేవిధంగా ఈ సంవత్సరము ఉద్యోగం చేయవారికి కూడా మంచి కాలమనే చెప్పుకోవాలి. యోగదాయకంగా ఉంటుంది. ప్రమోషన్స్తో కూడిన బదిలీలు జరుగుతాయి. అధికారుల యొక్క మన్ననను పొందగలుగుతారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో పనిచేయ వారికి మంచి అభివృద్ధి, గుర్తింపు లభిస్తుంది. గతంలో ఉన్నటువంటి కోర్టు కేసులు కూడా విముక్తులైపోతారు. అదేవిధంగా ప్రైవేటు కంపెనీలతో పనిచేయ వారులకు మరో కంపెనీకి మారుతారు. గృహ చలనాలు తప్పవు. నిరుద్యోగులకి సంవత్సరం తప్పక ఉద్యోగాలు లభించే అవకాశం ఉన్నది. జీవితంలో స్థిరత్వం పర్మనెంట్ కాని వారికి ఈ సంవత్సరము కొద్దిగా నిరాశగా ఉంటుంది. భయం అక్కరలేదు. రాజకీయ నాయకులకు గురుబలం చక్కగా ఉందని చెప్పుకోవాలి. శనిబలం ఉన్నందువల్ల అనుకూలంగానే ఉంటుంది. అధినాయకులతో సఖ్యత కానీ ధన వ్యయం మాత్రము తప్పదు. ప్రజల్లో మంచి గుర్తింపు తెచ్చుకోగలుగుతారు. కోర్టు కేసులు ఉన్న వారికి చక్కగా విజయాన్ని సాధించగలుగుతారు. ప్రజలతో సత్సంబంధాలు ఉంటాయి. ఏదైనా ఒక పదవి తప్పకుండా వస్తుంది. ఈ సంవత్సరము కళాకారులకు రాజ్యాధిపతి 11వ ఇంట ఉండచేత అంతగా లాభదాయకంగా ఉండదు. అయినప్పటికీ నష్టాలు మాత్రం జరగవు. గురుబలం వల్ల మంచి మంచి అవార్డులు అందుకుంటారు. గాయని గాయకులకు నూతన అవకాశాలు చక్కగా కలిసి వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ సంవత్సరము వ్యాపారస్తులకు అనుకూల కాలంగానే ఉందని చెప్పుకోవాలి. హోల్సేల్ మరియు రిటైల్ వ్యాపారకు మంచి లాభాలు కలుగుతాయి. నూతన వ్యాపారాలు కూడా ప్రారంభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. విద్యార్థులకు ఈ సంవత్సరము గురుబలం బాగా ఉండడం చేత జ్ఞాపశక్తిని పెంచుకోగలుగుతారు. పరీక్షలలో మంచి మార్కులతో ఉత్తీర్ణత పొందుతారు.
ఇంజనీరింగ్, మెడిసిన్, లా, బీఈడి, ఐసెట్ మొదలగు ఎంట్రన్స్ పరీక్షలు రాయవారికి మంచి ర్యాంకులు సాధించి అనుకున్న కాలేజీలలో సీట్లను సంపాదించుకోగలుగుతారు. వ్యవసాయదారులకు రెండు పంటలు బాగా ఫలిస్తాయి. శని 12వ ఇంట ఉన్నందువల్ల బాగానే ఉంటుంది. మంచి దిగుబడి సాధించి గతంలో చేసిన రుణాలన్నీ కూడా తీర్చుకోగలుగుతారు. కౌలుదారులకు మాత్రము మిశ్రమ ఫలితాలుగా ఉంటాయి. స్థిరాస్తి వ్యయము, చేపలు, రొయ్యలు, చెరువులు వారికి లాభదాయకంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. పండ్ల తోటల వారికి కొన్ని కొన్ని సందర్భాల్లో నష్టాలు జరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ సంవత్సరము స్త్రీలకు ప్రత్యేకించి కొంత మేరకు అనుకూలంగానే ఉంటుంది. శని ప్రభావం వల్ల మనశ్శాంతి కొద్దిగా తక్కువగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆరోగ్య భంగములు తప్పవు. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న తగాదాలు వస్తాయి. రాజీ పడడం చాలా మంచిది. ఉద్యోగాలు చేయవారికి ప్రమోషన్స్ కూడా నిలిచిపోతాయి. సుదూర ప్రాంతాలకు బదిలీలు జరిగే అవకాశము అగుపడుతూ ఉన్నది. కుటుంబానికి దూరంగా ఉండేటువంటి పరిస్థితి కూడా రావచ్చును. విలువైన వస్తువులను కూడా కొనగలుగుతారు. ఆప్త బంధువులను కోల్పోతారు. తీర్థయాత్రలు కూడా చేస్తారు. గర్భిణీ స్త్రీలకు ఆపరేషన్లు తప్పవనే చెప్పుకోవాలి. అదేవిధంగా ఎక్కువగా స్త్రీ సంతాన ప్రాప్తి అగుపడుతూ ఉన్నది. వివాహం కాని స్త్రీలకు ఈ సంవత్సరము తప్పక వివాహం జరిగే అవకాశాలు ఉన్నాయి. మొత్తం మీద ఈ రాశి వారికి గత సంవత్సరం కంటే కూడా మెరుగైన ఫలితాలే ఉంటాయని చెప్పుకోవాలి. గురుగ్రహము, శనిగ్రహము బలంగా ఉండడం వల్ల కొన్ని వర్గాల వారికి అపయోగం అవయోగం చేయును. మీ యొక్క శక్తి సామర్థ్యాలు, మీ తెలివితేటల వల్ల కొన్ని కార్యక్రమాలు విజయవంతంగా నెరవేర్చుకోగలుగుతారు. అదేవిధంగా ఈ యొక్క మేషరాశి వారిపైన నరదృష్టి ఎక్కువగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. కావున ఈ యొక్క మేషరాశి వారందరూ కూడా చక్కగా శనివారము, సోమవారం రోజున చక్కగా శివాలయానికి వెళ్ళి ఆ శివపరమాత్మునికి గంగాజలంతో కానీ పంచామృతాలతో కానీ అభిషేకం చేసుకున్నట్లయితే అన్నీ శుభఫలితాలుగా ఉంటాయని చెప్పుకోవచ్చు. శుభం భూయా. శ్రీ గురుభ్యో నమః.